அப்புறம் காய வச்சு அப்புறம் போட்டு விட்டு அப்புறம் இது வேஷ்டி, கதர் வேஷ்டி நெய்கிறது.
రెండు நாள்ல ஒரு சேலை நெய்யலாங்களா?
ரெண்டு நாளைக்கு ஒரு சேலை ஆகும். நெய்யறதே ஒரு நாள் ஒரு சேலை எடுத்து போடுவாங்க.
உட்கார முடியாது. அதாவது எல்லாரும் ஓயாம செய்ய முடியாதுல்ல அது.
ஆமாம் ஆமாங்க. ஆமாம்.
తాతయ్య గారు ఏమంటున్నారంటే ఆయనకి ఒక చీర నేయడానికి రెండు రోజులు పడుతుందంట. అదే కాస్త వయసులో ఉన్న వాళ్ళకైతే ఒక రోజే సరిపోతుందంటున్నారు.
இப்ப மிஷின் தறி சுழித்தறிலேயே வந்துடுங்களா?
ఒక చీర తయారు చేయడానికి తొమ్మిది వందల రూపాయలు ఇస్తారు.
அது மாதிரி
సప్లయర్స్ రా మెటీరియల్స్ పంపించి చీరలు రెగ్యులర్గా కలెక్ట్ చేసుకుంటున్నారు.
இந்த இது பூரா ச கந்தனே
సో మేము కొందామనుకున్నా బయట వాళ్ళకి ఇవ్వడం కుదరదని చెప్పారు.
சார் கந்தப்ப.
கந்தப்பன் கந்தப்பன் ஓட்டுறது எட்டு தெரியும். ஒரு ஆளை உள்ள விடாம வச்சுட்டு அவன் தானே ஓட்டிட்டு இருந்தான். இதை ஓட்டிட்டு இருந்தா கந்தப்பன் பவர் லூம்.
వీళ్ళు గవర్నమెంట్ నుంచి ఉచితాలు ఏం ఆశించడం లేదు. ఈ ఏరియాలో ఉన్న పవర్ లూమ్స్ మరియు చేనేత కార్మికులు పవర్ సబ్సిడీ కోరుతున్నారు. అందుకు పీఎం కొత్తగా ప్రవేశపెట్టిన సోలార్ స్కీమ్ గురించి ఆలోచిస్తున్నారు. తాతగారు గత యాభై సంవత్సరాలుగా ఈ పని చేస్తున్నారు. లేటెస్ట్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇటువంటి కుటీర పరిశ్రమలు కనుమరుగైపోతున్నాయి. వీరి తర్వాత ఈ పని చేయడానికి ఎవరు లేరు. ఒక పది సంవత్సరాల తర్వాత ఇక్కడకు వచ్చి చూస్తే ఇవి అన్ని ప్రాచీన కళాఖండాలుగా మిగిలిపోతాయి ఏమో.
நாடாளுக்கு கார் இங்கே இது ஓட்டிட்டு இல்லை, வீடு கூலி தானே கொடுக்குறாங்க. நூலெல்லாம் வீடு
ఇక్కడ కనిపిస్తున్న చక్కని నాడ అంటారు. దాంట్లో దారం పెట్టి అటు ఇటుగా పంపించి చీర మీద డిజైన్ తీసుకొస్తారు. తాతగారు ఈ వయసులో కూడా ఇంత యాక్టివ్గా ఉన్నారంటే అది చాలా గొప్ప. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.